తన అభిమాన నటుడు హీరో కృష్ణ గారితో ఓ భారీ సినిమా తీయాలని, పరిశ్రమలో అంతవరకు లేని బడ్జెట్తో ఆ చిత్రం తయారు కావాలనే కోరికతో నిర్మాత రామలింగేశ్వరరావు గారు కంచు కాగడా సినిమా తీశారు. ఎన్నాళ్ల నుంచో తన మదిలో ఉన్న ఊహలకు ఓ రూపమిచ్చి ఈ చిత్రకథ రాయించారాయన. నేటి సమాజం ఇలా ఉంటే ఎలా ఉంటుందన్న ఊహే ఆయనతో ఈ చిత్రం తీయించింది. కలర్ఫుల్ కాస్ట్లీ ఫిలింగా ఆ రోజుల్లో కంచు కాగడా సినిమా పేరొందింది. భారీ తారాగణం, భారీ సెట్స్, భారీ సాంకేతిక విలువలు, ఒకటేమిటి సినిమాలో అడుగడుగున భారీతనమే కనిపిస్తుంది. ఖర్చుకు ఏమాత్రం వెనుకాడలేదు రామలింగేశ్వరరావు గారు. ఈ చిత్రానికి ముగ్గురు రచయితలు సత్యమూర్తి గారు, మహారథి గారు, సత్యానంద్ గారు పనిచేశారు. ఈ చిత్రానికి స్క్రీన్ పరంగా కూడా దర్శకుడు ఏ కోదండరామిరెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. హీరోయిన్ గా శ్రీదేవి గారిని ఎంపిక చేశారు. గ్లామర్ క్వీన్ గా వెలుగొందుతున్న ఆమెకు చాలా కాలం తరువాత తన ప్రతిభను ప్రదర్శించే అవకాశం రావడంతో ఈ చిత్రంలోని దుర్గ పాత్రను ఓ ఛాలెంజ్ గా తీసుకుని నటించారు. డూప్ లేకుండా ఓ ఫైట్ సీన్లో పాల్గొని అందరినీ ఆశ్చర్యపరిచారు శ్రీదేవి. ఒక పక్క కంచు కాగడా షూటింగ్ జరుగుతుంటే మరో పక్క కృష్ణ గారు, శోభన్ బాబు గారు నటించే మల్టీ స్టారర్ మహాసంగ్రామం సినిమా కూడా నిర్మాణంలో ఉండేది. రెండు భారీ చిత్రాలే. దాంతో ఒకదాని మించి మరొకటి ఉండాలని నిర్మాతలు రామలింగేశ్వరరావు గారు, తిరుపతి రెడ్డి గారు ఖర్చు విషయంలో పోటీ పడేవారు. ఈ రెండు చిత్రాలకు కోదండరామిరెడ్డి గారు దర్శకుడు కావడం గమనార్హం. కంచు కాగడా కంటే ముందు నిర్మాత డూండి గారు నిర్మించిన దొంగలు బాబోయ్ దొంగలు చిత్రం విడుదల కావాలి. అయితే ఆ సమయంలోనే ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారికి వ్యతిరేకంగా హీరో కృష్ణ గారు ఊటీ నుంచి ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతో ఎన్టీఆర్ గారి అభిమానుల్లో, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఆగ్రహం పెల్లుబికి కృష్ణ గారు చిత్రాలు ఆడనివ్వకుండా అడ్డుకుంటామని ప్రకటించారు. ఇంత గొడవ జరుగుతుంటే తన సినిమా విడుదల చేయడానికి డూండి గారు భయపడ్డారు. అయితే రామలింగేశ్వరరావు గారు ధైర్యంగా ముందుకు వచ్చి కంచు కాగడా విడుదల చేస్తామన్నారు. ఈ చిత్రానికి వ్యతిరేకంగా ఆందోళన చేయడానికి కొంతమంది ప్రయత్నించినా థియేటర్లకు భారీ సంఖ్యలో వచ్చిన కృష్ణ గారి అభిమానులు చూసి వెనక్కు తగ్గారు. ఈ సినిమా విడుదల సమయంలో విజయవాడలోని థియేటర్ల దగ్గర నూట నలభై నాలుగు సెక్షన్ని పోలీసులు విధించడం విశేషం.